కాలమన ఇట్టి మగునాంబు కలదియౌట మానవుడు మేను విడచిన మరుదినమునగాక సుగుణ దుర్గుణంబులు కలిమిలేములు ఎల్లరాజని భజించు ఎల్ల బుధులు. చూచవరత కాలం ఎంత అదిగో.
కృష్ణ కృష్ణ అరయన్ చెంతన్ కృష్ణుపై విదురుపై అక్రూరుపై కుబ్జపై నలుపై ద్రౌపదిపై కుచేలునిపై నందవ్రజ శ్రేణిపై పరగము గలదు భవత్కృపార ప్రభు నాపై కొంతరానింపు నీ చరణం చెప్పులు నమ్మినా జగదీశ.
కృష్ణ భక్త ప్రియా
అన్నయ్య గారు.
అదిగో నేను అనుకున్నట్లయినది. గుడిలోని బొమ్మలాగున ఇరువురు కూర్చుడు పురాణం ఉపక్రమించారు కదా.
లేదన్నయ్య, ఇప్పుడే ఆరంభించినాను. సరియే కానీ నేడు మీరాకింత ఆలస్యమైనదేమి?
అమ్మాయి, నా అవస్థ ఏమని చెప్పుదురమ్మా?
అవస్థయా?
పైన బట్ట వేసుకుని నడవలోనికి వచ్చేసరికి పడిపోయినట్లు మీ వదిన పడమటింటిలో నుండి తుసుక్కున తుమ్మినది.
అయ్యయ్యో,
అయినను వెనక తుమ్ము ముందునకు మంచి దగ్గర కదా అని మనసు సరి చేసుకుని అది ఎదురైనది.
అవును కదా.
తిట్టారా?
పైబట్ట దండమును వేసి రవ్వంతసేపు శాప మీద సత్కలబడి మరలా ప్రయాణమై వీధి గుమ్మం వచ్చి తిరిగమ్మా.
మిత్రమా, మరలా ఒక దుశ్శకునమా ఏమి?
మరేమి నమ్మి నాంచారమ్మ కొత్త కుండ చేత పుచ్చుకొని చక్కగా వచ్చినది.
నారాయణ నారాయణ.
ఆ పాటున ఎక్కడ లేని కోపం వచ్చినది.
అందుకే
అంతలో రెండు దుష్క రెండు దుశకములలో ఒక శశికనమున్న మాట గిప్తికి వచ్చి హరినామ స్మరణ చేయొచ్చు చక్కగా వచ్చింది.
చాలా మంచి పని చేశారు బాబు.
కానీ మిత్రమా, దుశకుని బలము ఉరకపోవునా?
మిత్రమా, అది ఎట్లు మిత్రమా?
ఏటికడకు వచ్చేసరికి మీ నాయనగారు పట్టణమంతా విడిచి ఈ ప్రతిదినము వచ్చిపోవు మా వంటి వాండ్రకు బహు కష్టముగా ఉన్నది మిత్రమా. మిత్రమా, అంత గొంతు బద్దలట్లు అరవగా అరవగా బడవ వాడే ఆ పళ్ళు ఆ పడవవాడు ఏ కళ్ళు పాటల నుండి ఊడిపడి ఇవల పడవేసినాడు.
మిత్రమా, ఆహా సంతోషం.
కానీ మిత్రమా, దుశకుని బలము దీన్ని దెయ్యములే ఇక్కడ మరలా ప్రత్యక్షమైంది కదా మిత్రమా.
మిత్రమా, మన ఇంట్లోనా దుశ్శకున బలమా?
మిత్రమా, అవును మిత్రమా.
అదెట్లు మిత్రమా?
మిత్రమా, ఇవి వినవలసిన పురాణం కొంత వికలమైపోయింది కదా మిత్రమా.
మిత్రమా, వినవలసిన పురాణ కాలక్షేపం మించిపోయినదని వ్యాకులత చెందుతున్నావా మిత్రమా?
మిత్రమా, అవును మిత్రమా.
బా చూచావా రాధ, పురాణం పట్ల అన్నగారికి ఎంత శ్రద్ధయో.
అమ్మాయి, మిత్రమా,
మిత్రమా, మిత్రమా, నీవు వినవలసిన పురాణ కాలక్షేపం ఏమీనూ మించిపోలేదు. నిన్నటి పతివ్రతా ధర్మఘట్టంలోనే ఉన్నాము కదా రాధ.
అవును స్వామి.
అదిగో మిత్రమా, అవియే నాకు ముఖ్యముగా కావలసినవి. అవి మించిపోయినందుకే కదా మిత్రమా నేనింత వ్యాకుల పడుతున్నది.
ఆ.
పతివ్రతా ధర్మమును మించిపోయినందుకు వ్యాకులత చెందుతున్నారా? బావగారు, తమరి వాలకం చూస్తుంటే నాకు ఒక చిన్న అనుమానం వస్తున్నది.
ఏమిటి మిత్రమా?
మరి ఏమీ లేదు, తమరు పురుషాగ్రేసరులు కదా.
ఆ. ఆ.
చెల్లెలు గారికి కూడా కోపం వచ్చింది, మాట వరుసలే. పతివ్రతా ధర్మములు స్త్రీమూర్తులకు కదా అవసరము, వాటి పట్ల తమరికంత పామరమేలనా అని.
మిత్రమా
మిత్రమా,
మిత్రమా,
ఎవరి కొరకు ఆ పతివ్రతా ధర్మం?
నా భార్య కొరకు మిత్రమా.
ఓ అనుకున్నాను అనుకున్నాను
అదేమన్నయ్య?
మిత్రమా, నా భార్య కొరకు
మిత్రమా. ఓ ఏమిటో దారిలో ఏదో వ్యాపారి పంతులు ఏదో అన్నారు.
మిత్రమా.
అన్నయ్య ఇదిగో చదువుతున్నాను.
చదువమ్మా.
ధని అధనుడు రూపసి గొప్పని వాడు, వివేకి మూఢభావుడు. ఓ రోగుడనగ రోగుడనక అంగన పటిల్ పాటిల్ పవలయు గ్రామధ్వంసి. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఓ ఆ ఆ.
మిత్రమా, విన్నావా మీ చెల్లయ్య గారి పలుకులు?
మిత్రమా
ఆ పద్యమునకు అర్థం చెప్పమందురా మిత్రమా?
మిత్రమా,
ఆ శ్లోకమునకు భావము చెప్పమందురా మిత్రమా?
అవును మిత్రమా.
మిత్రమా, భర్త ధనవంతుడు కానిమ్ము, దరిద్రుడు కానిమ్ము. వింటున్నావా రాధ?
అవును స్వామి,
భర్త ధనవంతుడు కానిమ్ము, దరిద్రుడు కానిమ్ము, రూపవంతుడు కానిమ్ము, కురూపి కానిమ్ము, ఆరోగ్యవంతుడు కానిమ్ము, పాపం అనారోగ్యవంతుడు కానిమ్ము.
అవును
మిత్రమా, వివేకవంతుడు కానిమ్ము, మూఢభావుండు కానిమ్ము, వాని భార్య వానిని ఎల్లవేళలా భక్తితో సేవించుతూ ఉండవలెనని దీని భావము.
మిత్రమా,
అంతే.
ఓహోహో, కవి బ్రహ్మ ఏమి పద్యము చెప్పినాడు.
అవునవును.
ఇప్పుడు అతను బతికి ఉన్నతో పడదోసి పట్టెడు పంచదార నూట కొరవ పోదునా.
ఏమి చేసేదవు? చూచావా అన్నగారి చమత్కారము?
మిత్రమా, ఈ పద్యం వినిపించితా మా ఇంటి దాని నోరు లేవదు. మా ఇంటి ఎదుటి వ్యాపారి పంతులు మూడో పెళ్లి పెళ్ళాము కంటే కాసుల పేరు అవేమో వాని పేరు నాకు రావు. మీది నుండి కింది వరకు నేనేమో తగిలించుకొని బురాకి బొమ్మలాగున గుమ్మములో నిలుచుండి ఉండినప్పుడల్లా మా పొడగట్ట నాకు ఆ పిల్లను చూపి, మిత్రమా తనకు నేను అలాగా దిగబోయలేకపోతున్నానని అని మాటలు, ఆ ముక్కు విరుపులు, ఆ మూతి విరుపులు, ఆ రుసరుసలు, ఆ విసవిసలు మిత్రమా ఏమిటి చెప్పుదును.
ఆ. ఆ.
ఆ పై మిత్రమా నా కన్నులు గుంట కన్నులట, నా ముక్కు బుడముక్కట, నా దవడలు సప్పిడి దవడలట.
అయ్యయ్యో.
నేను దగ్గరకు వెళ్ళినా పొడుగు కంపట, నేను మాట్లాడినా తుంపర తుఫానట. మిత్రమా నా రూపం చూసి, మిత్రమా నా రూపం చూసి పెళ్లి నాడే అసహ్యపడిందట. పల్లకీలో తల వంచుకుని కూర్చున్నది పది పాళ్ళు అందుకేనట. భర్త ఎంత కురిపేన్ను భార్య అతని కాళ్ళు కడిగి నెత్తిన సల్లుకుని తీరవలసిందే కదా అని పురాణం ఇట్లా గోచించుచుండా దానికి ఎందుకు ఇట్లా అజ్ఞానం తప్పక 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 ఇప్పుడు తెలవని మిత్రమా.
అవును.
అన్నయ్య, అదేమిటి?
అమ్మా
మా వదినమ్మ చక్కగా చదువుకున్నది కదా, చదువుకున్నది కదా మా వదినమ్మ.
అమ్మా అవునమ్మా, అదేనమ్మా వచ్చిన చిక్కు, అదే
చదువుకుంటే చిక్కు వస్తుందా?
అదేనమ్మా వచ్చిన చిక్కు అది. అందువల్లనే దానికి.